నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ నందు ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు గద్దల మునయ్య మాట్లాడుతూ కల్వాయి మండలం పెన్నా బద్ర్ గ్రామానికి చెందిన దళిత మహిళ కల్వాయి బుజ్జమ్మ ఇంటికి రెండు పక్కల ప్రభుత్వ రహదారి ఉందని కానీ ఆ గ్రామానికి చెందిన కొందరు వ్యక్తుల ప్రోత్సాహంతో రహదారికి ముల్లకంచ ఏర్పాటు చేశారని ప్రభుత్వ అధికారులు పరిశీలించి రహదారి సౌకర్యం కల్పించాలని లేని పక్షంలో

పెంచలేని వ్యక్తి కంచి వేసి ఆవిని ఒక మహిళ అని కూడా చూడకుండా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పదజాలంతో ఆమెని ఇంటి నుంచి బయటికి పోనేయకుండా దారులు ఉన్నటువంటి దారులన్నీ కూడా అడ్డగించడం జరిగింది ఆ దారి గవర్నమెంట్ రోడ్డు ఆర్ఎన్బి గవర్నమెంట్ రోడ్డు సిమెంట్ రోడ్డు వేస్తున్నది గతంలో అదే దారిలో ఆ కాళ్ళైనటువంటి విద్యార్థులు కూడా పాఠశాలకి వెళ్ళే పరిస్థితి ఉన్నది కానీ ఆ నిజమాల పెంచిన వ్యక్తి ఆ బుజ్జమ్మ ఇంటికి దారి దారికి అడ్డంగా కళ్ళ వేయడంతో ఆ పాఠశాలకి విద్యార్థులు పోవడానికి కష్టంగా ఉన్నది అదేవిధంగా ఆ బుజ్జమ్మ తన యొక్క అవసరాల కోసం ఇంటి నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితి దాపురించి ఉన్నది దీనిపైన కలువయ మండలం మండల అధికారులకు రెవెన్యూ అధికారులకు మండల డెవలప్మెంట్ అధికారులకు పంచాయతీ సెక్రటరీ గారికి రెవెన్యూ సెక్రటరీ గారికి స్థానిక పోలీస్ స్టేషన్ యొక్క గోడును వినిమించుకోవడం జరిగింది ఇప్పటికీ దాదాపుగా ఆరు నెలల నుంచి వాళ్ళు ఆ బుజమ్మత ఇంటి స్థలానికి వెళ్ళినటువంటి కంచెం తొలగించకపో పోగా సమస్యను పరిష్కరించకపోగా అక్కడ నుండి టీచర్లుగా పనిచేసినటువంటి జంతాం రెడ్డి ఎంగ ఒక వ్యక్తి అదే విధంగా మన్యున్ రెడ్డి ధనం చేసేటటువంటి అగ్ర కుళాల రెడ్లు వాళ్ళ దళితుల మధ్య ఇది చాలా చిన్న సమస్య నిజమాలు దారిని అడ్డగిస్తే దాన్ని తొలగించకుండా వీళ్ళిద్దరు వాళ్ళ యొక్క రాజకీయం కోసం వాళ్ళ వృత్తులు కూడా పక్కన పెట్టి వాళ్ళ రాజకీయం చేస్తూ ఈ చిన్న సమస్యని చాలా జటిలమైన సమస్యగా చేసి ఇప్పటికి కూడా ఆ దళిత మహిళకు దారి లేకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులకి నెట్టబడే విధంగా చేస్తున్నారు దీని మీద మేము ఈ రోజు కలెక్టర్ గారికి వినియమించుకోవడం జరిగింది కాబట్టి కలెక్టర్ గారు సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఆ దళిత మహిళ అయినటువంటి కలవాయి బుజ్జమ్మకు దారిని ఏర్పాటు చేసి అక్కడ దళితుల మధ్య చిన్న సమస్యను కూడా రాజకీయం చేస్తూ వాళ్ళ ఉద్యోగాలు చేసుకోకుండా రాజకీయాలు చేస్తున్నటువంటి చింతకుంట వెంకటరెడ్డి కాని అదే విధంగా మన్యన్ రెడ్డి ధనంజయ రెడ్డి పైన చట్టపరమైన చర్యలు తీసుకుని దళితుల సమస్యలను చాలా జట్టు సమస్యగా చేస్తూ వాళ్ళ రాజకీయ పబ్బం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అదే విధంగా ఉద్యమకి ఇంటి స్థలానికి ఇంటికి దారిని సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము చేస్తాం లేని పక్షంలో తొందరలో చిలో కలవై పెన్న కార్యక్రమాన్ని అన్ని ప్రజా సంఘాలు దళిత సంఘాలు మాలమాహనాడు ఎంఆర్పిఎస్ గిరిజన దళిత సంఘాలు అందరితో కలుపుకొని చెలో కలవాయి కన్న వద్దలు కార్యక్రమాన్ని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం కాబట్టి దీని వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ దళిత మహిళకు ఇంటి దారి సమస్యను ఆ కంచెని తొలగించి ఆ దారి కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం కోరుకుంటున్నాం జై భీమ్ జై భారత్